హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి ఒక కస్టమర్ది లాంగ్ వైట్ ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి ప్లెయిన్ నెట్, మనకి కొంచెం చెమ్కీ వస్తుంది కదా, గ్లిటర్ గ్లిటర్ నెట్ అంటే ఇస్తారు. ఈ గ్లిటర్ నెట్ వచ్చేసి నేను ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. ఫోర్ మీటర్స్ కింద గేరాకి యూస్ చేశాను, వన్ మీటర్ హ్యాండ్స్కి యూస్ చేశాను. వన్ మీటర్ ఎందుకు హ్యాండ్స్కి యూస్ చేశాను అనేది మీరు ముందు వీడియోలో చూడండి. ఇప్పుడు వచ్చేసి కింద లెంత్కి నేను ఫోల్డ్ చేసి కుడుతున్నాను ఇది. అయితే పైన బాడీ వరకు వచ్చేసి ఒక హాఫ్ మీటరు బాడీ వరకు వర్క్ది నెటెడ్ యూస్ చేశాను. దీనికి హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా పెట్టాను కాబట్టి వన్ మీటర్ పట్టింది. ఆ డిఫరెంట్ హ్యాండ్ ఎలా ఉన్నాయో అనేది కూడా చూపిస్తుంటాను. అయితే మనం ఫస్ట్ నెట్ స్టిచ్ చేసేటప్పుడు లాగకండి. ఒకరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, నెట్ నేను కుట్టిన తర్వాత ఇలా ముడతల్లాగైనా ఇలా సాగినట్టయినా కనిపిస్తుంది అని అంటున్నారు. మనము నెట్ కొంచెం లాగినా చాలా ఎక్కువ సాగిపోతూ ఉంటుంది, అంటే గ్యాప్ ఎక్కువ వచ్చేసి కుట్టు పడుతూ ఉంటుంది కదా. అందువల్ల మీరు ఫోల్డ్ చేసి కుట్టినప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు డబల్ ఫోల్డ్ అయినా ఏదైనా చేసేటప్పుడు లూజ్గా పట్టుకోండి అంతే. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి దాని మీద ఒక ఫింగర్ పెట్టి ఇలా పెట్టినా సరిపోతుంది. అలా యూజ్ చేస్తే ఏం కాదు, అదొక టిప్ యూజ్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, నేను ఇంత లాంగ్ హ్యాండ్స్ అంటే మొత్తం మనం సైడ్స్ స్టిచ్ చేయని అవసరం లే హ్యాండ్కి. పైననేమో కుచ్చులు పెట్టాను, మొత్తం ఇంకా హ్యాండ్స్ మొత్తం అయితే లీవ్ చేసేసాను. ఇక్కడ అండర్ ఆర్మ్స్ దగ్గర నుంచి ప్లెయిన్ ఉంటుంది కదా, కింద ఏం రాదు క్లాత్. ఆ క్లాత్ ఇలా ఉంటుంది హ్యాండ్స్ కింద స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది వేసాక. చూడండి, పాప వేసుకున్నాక చూపిస్తున్నాను. న్యూ ఇయర్కి వేసుకున్నారు, నాకు వీడియో షేర్ చేశారు. వీడియో షేర్ చేశారని మీకు ఇది చెప్తున్నాను. అలానే ఈ ఈ వీడియో చూసే ఒక కామెంట్ చేశారనేసి మళ్ళీ ఈ వీడియో చూపించుకుంటూ నేను చెప్తున్నాను. ఫోల్డ్ చేసేటప్పుడు అయితే క్లాత్ని లాగకుండా స్టిచ్ చేసేసుకుంటే మీకు నెట్టెడ్లో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఎలా అనేది కూడా, ఎలా కుట్టుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. మీకు చూడండి, బ్యాక్ నెక్ ఇలా పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి మొత్తం ఫుల్ లీవ్ హ్యాండ్స్. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.